పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క పరిశుద్ధ గ్రంథంలోని వ్రాయించేటువంటి ఎన్నో అద్భుత వాక్యాలు మనము ప్రతి ఆదివారము మనము ధ్యానిస్తూ ఉన్నాం. మరి మన పాస్టర్ గారు పాస్టర్ గారు చెప్తున్నప్పుడు మనం వింటూనే ఉన్నాం. ఎంతో గొప్ప సాక్షి సాక్షి సమూహాన్ని మన దేవుడు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో భద్రపరిచాడు. మనకి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో కొన్ని జీవితాలు చూసినప్పుడు ఉంటే మనం ఇలా బ్రతకాలి అని కొన్ని ఉంటే, కొన్ని జీవితాలను బట్టి ఇలా ఉండకూడదు అని ఉంటూ ఉంటుంది. అయితే వారికి ఒక జీవితాన్ని మనము గమనించినప్పుడు ఆ యొక్క గొప్ప సాక్ష్యాన్ని చూసి, వారికి కలిగినటువంటి ఆ యొక్క సాక్ష్యపు అనుభవాన్ని చూసి మనం నేర్చుకునే వారంగా మనము ఉండాలి. మరి హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలోని మరొక గ్రంథకర్త అంటూ ఉన్నాడు, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె నన్ను ఆవరించి ఉన్నది. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మనం ధ్యానించడానికి మన జీవితకాలం సరిపోదు. అయితే అంత గొప్ప సాక్షి సమూహము మన చుట్టూ ఒక మేఘము వలె ఆవరించి ఉంది అని హెబ్రీ గ్రంథకర్త రాస్తూ ఉండడం మనము గమనించగలము. అయితే నేను ఈరోజు మీకు చెప్పబోయేటువంటి వాక్యాన్ని జా జాగ్రత్తగా భద్రపరచుకోండి. నేను ఒక టీచర్ని కాబట్టి మధ్య మధ్యలో కొంచెం ప్రశ్నలు వేస్తూ ఉంటాను. నాకు కొంచెం చేదస్తం ఉంది కాబట్టి ప్రశ్నలకి నాకు సమాధానం రావాలి. అందరూ చాలా ఆసక్తిగా మరి వాక్యాన్ని విని అర్థం చేసుకోవాలని నా యొక్క కోరిక. మన జీవితాల్లో మనకి కొన్ని అనుభవాలు ఉంటాయి. మనం చాలా ఆనందించేటువంటి కొన్ని అనుభవాలు ఉంటాయి. ఆ అనుభవాల్ని మనం ఇతరులతో పంచుకోవాలి అంటే ఆ అనుభవాన్ని మనము సంతోషంగా స్వీకరించాలి. ఆ యొక్క అనుభవాన్ని మనం ఆనందంగా మనం స్వీకరించాలి. అప్పుడు ఆ అనుభవాన్ని, ఆ యొక్క ఆనందాన్ని మనం ఇతరులకి పంచుకునే వాళ్ళంగా ఉంటాం. సులువుగా చెప్పాలంటే ఒక మంచి స్వీట్ ఉందనుకోండి, మనం ఎదుటి వాళ్ళకి చెప్తున్నప్పుడు ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది, ఈ స్వీట్ చాలా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అని ఎంత చెప్పగలిగాము, ఎలా చెప్పగలిగాము అంటే ఆ స్వీట్ ఆల్రెడీ మనం ఒకసారి తిన్నాం కాబట్టి, ఆ స్వీట్ యొక్క లక్షణాలు మనకు తెలుసు కాబట్టి ఎదుటి వాళ్ళకి అర్థమయ్యే రీతిలో మన యొక్క అనుభవాన్ని వాళ్ళతో చెప్పుకుంటాం. అవునండి, ఒక ప్రదేశానికి వెళ్ళాం, ఆ ప్రదేశం చాలా బాగుంది, అక్కడ అలా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది అని మనకు అనుభవాన్ని పక్కవారికి చెప్పాలి అంటే మొదటగా ఆ అనుభవం మనం కలిగి ఉండాలి. కాబట్టి అటువంటి గొప్ప అనుభవాన్ని, అటువంటి గొప్ప సాక్ష్యాన్ని కలిగిన ఒక వ్యక్తిని ఈరోజు మీ ముందు పెట్టాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అయితే క్రొత్త నిబంధనల గ్రంథంలోని మనకి ఎక్కువ భాగాన్ని వ్రాసినటువంటి వారు ఎవరండి?
పౌలు కదండి, పౌలు. మరి ఎన్నో పత్రికలు ఆయన రాసిన వాడిగా మనకు కనపడుతూ ఉన్నాడు. మరి అతను ఒక యూదుడు. మరి గమలీయేలు పాదాల దగ్గర ధర్మశాస్త్రాన్ని ధ్యానించి పఠించినవాడు, ధర్మశాస్త్రాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నవాడు, గొప్ప భక్తుడు, మరి అన్ని విషయాల్లోని చాలా నిష్ఠ కలిగినటువంటి గొప్ప యూదుడు. మరి ఈ యొక్క పౌలుని మరి ఆ యొక్క సౌలు, మొదటగా సౌలుగా ఉన్నటువంటి ఈ పౌలు మరి అద్భుత రీతిలో దమస్కు మార్గంలోని దేవుని చేత పట్టబడ్డాడు. ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. మరి క్రైస్తవులు హింసించడానికి లిఖితపూర్వకమైన ఆజ్ఞలు చేత పట్టుకుని వారిని హింసించాలి అన్న తలంపుతో కొనసాగుతున్నటువంటి ఆ యొక్క సౌలుని మరి దేవుని స్వరము దమస్కు మార్గంలో పట్టుకుని సౌలుని పౌలుగా మార్చివేయడం అనేటువంటిది జరిగింది. మన చిన్నప్పటి నుంచి మనం వింటూనే ఉన్నాం, ఒక హింసకుడు యూదులు ఒక హింసకుడైనటువంటి ఒక వ్యక్తి అపోలస్తుడిగా మారిపోయాడు. అవును కదండి? అప్పటి వరకు క్రైస్తవులు హింసించిన వ్యక్తి ఒక గొప్ప అపోజులుగా మారిపోయిన సంఘటన. అయితే ఇక్కడ మనం ఒకటి ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి అంత హింసకుడిగా ఉన్నటువంటి ఆ వ్యక్తి మరి ఆ యొక్క దేవుని స్వరాన్ని బట్టి దేవుని చేత పట్టబడి ఆ నిమిషంలోని దేవునికి ఆ యొక్క అనుభవాన్ని పొందిన వ్యక్తి మరి ఎలా మారిపోయాడంటే ఒక గొప్ప పరిచర్య చేసే వ్యక్తిగా మారిపోయాడు. ఇప్పుడు మనం ఒక్క ఒక్క ప్రశ్న వేసుకుందాం. అక్కడ జరిగిన సంఘటన అప్పుడప్పుడు అలా జరిగిందంటారా? అనుకోని రీతిగా యాక్సిడెంటల్గా జరిగిందంటారా? అలా ప్రయాణం అవుతూ వెళ్ళాడు, ఏదో తన జీవితంలో జరిగింది అని మనం అనుకోవచ్చా? ఎంత మాత్రము లేదు. అక్కడ దేవుని యొక్క ప్రణాళిక మనకి అక్కడ అర్థం చేసుకోవాలి. మన దేవుడు ఎంత గొప్పవాడంటే ప్రతి వ్యక్తి పట్ల ఒక అద్భుతమైన ప్రణాళికని దేవుడు కలిగి ఉంటాడు. మరి అదేవిధంగా మరి ఆ యొక్క పౌలు తన పరిచర్యలో ఎన్నో ఇబ్బందులు, శ్రమలు, ఆటంకాలు, మరణపు అంచుల దాకా వినటువంటి వ్యక్తిగా మనం పౌలుని చూస్తాం. రాళ్లతో కొట్టబడ్డాడు, అందరి చేత మరి చాలా భయంకరమైన శోధన, శ్రమలు గుండా తను వెళ్ళినప్పుడు దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు తనకు వచ్చినటువంటి సమాధానము ఒకసారి అందరూ కూడా బైబిల్ తీసి కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము చూద్దామండి. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. అందుకు నా కృప నీకు చాలును. దానికన్నా ముందు మనం చూస్తే గనక అక్కడ పౌలు భక్తుడు ఏమంటూ ఉన్నాడంటే, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరములో ఒక ముళ్ళు. అయితే తనకున్నటువంటి యొక్క అవరోధాలు బట్టి, శ్రమలు బట్టి, బాధలు బట్టి, శోధనలు బట్టి దేవుని సన్నిధిలో తను మాట్లాడుతూ ప్రార్థన చేస్తూ, ప్రభువా ఈ ముళ్ళును తీసివేయమంటే దేవుడు ఏమన్నాడు? నా కృప నీకు చాలును. మనం చాలాసార్లు ప్రార్థన చేస్తూ ఉంటాం, తండ్రి నాకు ఈ శ్రమను తీసివేయి, నాకు ఈ శోధన తీసివేయి, నాకు ఈ బాధను తీసివేయి. కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, దేవుడు ఆ శ్రమని, శోధనని, బాధను తీసివేసేవాడు కాదు. కానీ ఆ శోధనలో, ఆ శ్రమలో, ఆ యొక్క దుఃఖంలో తన కృపను మనకి దయచేసేవాడుగా ఉన్నాడు. వాటిని ఎదుర్కొనే శక్తి దయచేసేవాడుగా మనకి ఉన్నాడు. కాబట్టి దేవుడు తనతో చెప్తున్న మాట, నా కృప నీకు చాలును. మన ముందు చెప్పుకున్నాం, మన అనుభవాన్ని మన ఆనందంగా సంతోషంగా మనం పొందుకున్న దాన్ని ఇతరులకు చెప్పగలిగే వారంగా ఉంటాం. ఇక్కడ పౌలు దేవుని యొక్క కృపను పొందుకుని ఉన్నాడు. మరి పౌలు మరి ఎన్నో పత్రికలు రాశాడు, అవునండి. మరి పత్రికలన్నీ చాలా మటుకు ఒక పదమూడు పత్రికల దాకా పౌలు రాసినవే. ఒకసారి మరి మొదటి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము మూడవ వచనం చూద్దామండి.
తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక.
ఏం ఏం కలగాలమ్మా? కృపా సమాధానములు మీకు కలుగునుగాక. అదే అధ్యాయంలోని లాస్ట్ వర్స్ చూడండి, ఒక ఒకటి ఇరవై మూడు అమ్మ, ఒకటి అదే లాస్ట్ లాస్ట్ వర్స్ ఇరవై పదహారు ఇరవై మూడు. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడై యుండును గాక. ఇక్కడ పౌలు తన యొక్క పత్రికల్లో ఒక రచనా శైలిని మనం గమనించవచ్చండి. ఒక రచనా శైలి, తనకంటూ ఒక రైటింగ్ స్టైల్. ప్రారంభంలోని దేవుని యొక్క కృపను గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఆ యొక్క పత్రిక ముగించేటప్పుడు కూడా దేవుని యొక్క కృపను ప్రజలకు తెలియపరుస్తూ ఉంటాడు. మరి ఆయన రాసిన పత్రికలన్నీ కూడా అలాగే ఉంటాయి. గలతీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము మూడవ వచనం చూస్తే కనుక, తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానము కలుగునుగాక. తను పొందుకున్న ఆ కృపని, ఆ యొక్క కృపని తను ఆనందంతో తను ఆ యొక్క అను ఎక్స్పీరియన్స్ని తన ఇతరులకి షేర్ చేసుకుంటూ ఆ కృప అందరి జీవితంలో ఉండాలని కోరుకుంటున్నటువంటి వ్యక్తిగా మనకి ఆయన రచనలు కనపడుతూ ఉంటాయి. మరి అదే గలతీకి రాసిన పత్రిక ఆ లాస్ట్ వర్స్ క్లోజింగ్, సహోదరులారా మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీ ఆత్మతో ఉండునుగాక. ఆయన రచనా శైలిని గమనించారండి. ఆ కృపను తను అంత ఖచ్చితంగా తన యొక్క రచనలో పేర్కొంటూ ఉన్నాడంటే ఆయన యొక్క దేవుడి నుంచి పొందుకున్నటువంటి కృప అంత ఎక్కువగా ఉందని మనము గమనించాలి. మరి ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి అందరూ కూడా ఆ యొక్క పత్రికలు గమనిస్తే మరి ఆ యొక్క పత్రికల యొక్క ఆరంభము కృపతో స్టార్ట్ అవుతుంది, దాని యొక్క ముగింపు కూడా మనకి కృపతోనే ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఒక చిన్న విషయాన్ని గమనిద్దాము. బెన్యామీను గోత్రికుడైనటువంటి ఈ యొక్క పౌలు ఏ గోత్రానికి చెందినవాడమ్మా? బెన్యామీను గోత్రానికి చెందినటువంటి ఈ యొక్క సౌలు పౌలుగా ఇక్కడ మళ్ళీ మనకు మారినట్లుగా మనకి కనిపిస్తూ ఉంది. మరి ఆ కృపను బట్టి పరలోక ప్రత్యక్షతను కూడా పొందుకున్నాడు మరి పౌలు. కృప ఎంత గొప్పదంటే సూచక క్రియ కంటే బలమైనది కృప. మన జీవితంలో మనకి అద్భుతాలు, సూచక్రియలు, స్వస్థతలు, ఆశీర్వాదాలు, ఐశ్వర్యాలు అన్నీ కావాలని కోరుకుంటాం. కానీ ఎప్పుడైతే కృప అనేది మా మీద మన మీద ఉందో అవన్నీ మనం పొందుకునే వారంగా ఉంటామని మనం పౌలు యొక్క జీవితాన్ని బట్టి మనము నేర్చుకోవచ్చు. మరి మన జీవితాల్లో కూడా ఎన్నో సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. ఒక సంవత్సరం గడిచిపోయింది, ఆఖరి రోజుల్లోకి మనం వచ్చేసాం. ఈరోజు మనందరం ఒక కుటుంబంగా చేరి, ఒక సంఘంగా చేరి ఇలా కూర్చున్నామంటే అది దేవుని కృప కాదా? ఖచ్చితంగా అది దేవుని యొక్క కృప. ఆ దేవుని కృపను పొందుకున్న మనము సాక్షులుగా ఇతరులకి మనము మన జీవితాల ద్వారా ఆ యొక్క ప్రేమని, కృపను కనపరిచే వారంగా మనము ఉండాలి. ఇప్పుడు మనము నేను చెప్పినటువంటి వ్యక్తి కొత్త నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి పౌలు, అంతేనమ్మా? ఇప్పుడు ఒకసారి పాత నిబంధనలోకి వెళ్తే అక్కడ కూడా మాకు ఒక సౌలు ఉన్నాడు, మహారాజు, అవునా? ఇజ్రాయేలు రా ఇజ్రాయేలు ప్రజలకి మొట్టమొదటి రాజు ఎవరు? సౌలు. న్యాయాధిపతులు పరిపాలించిన తర్వాత మాకు ఒక రాజు కావాలి అని చెప్పేసి ప్రజలందరూ కోరుకున్నప్పుడు సమూయేలు చేత అభిషేకింప చేయించి ఒక పట్టాభిషేకం చేశాడు సౌలు. మరి నిజంగా సౌలుకి ఆ యొక్క రాజు అయ్యే అర్హత ఉందా? ఉందా? సౌలుకి రాజు అయ్యే అర్హత ఉందా? ఒకసారి మొదటి సమూయేలు తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూద్దామా?
సౌలు బెన్యామీనుడను కానా?
అందుకు సౌలు, నేను బెన్యామీనుడిని కానా, నా గోత్రము
నా గోత్రము ఇశ్రాయేలీయుల గోత్రములలో స్వల్పమైనది కాదా?
ఇజ్రాయేలీల గోత్రంలో స్వల్పమైనది కాదా?
నా ఇంటి వారు బెన్యామీను గోత్రపు ఇంటి వారందరిలో
నా ఇంటివారు అల్పులు కారా? చాలమ్మ. ఇక్కడ సౌలు మహారాజుగా పట్టాభిషేకం పొందుతున్నాడంటే తన యొక్క గుండె బలం చేత కానీ తన కండ బలం చేత కానీ కాదు. ఏమంటూ ఉన్నాడు? ఒక అల్పులు అల్పులము, మేము బలహీనులము, స్వల్పమైన గోత్రము. ఏ గోత్రమమ్మా? బెన్యామీను గోత్రము. అటువంటి స్వల్పమైన గోత్రము నుండి ఒక రాజుని లేవనెత్తాడు దేవుడు. మరి ఆ రోజు ఆ యొక్క పట్టాభిషేకం పొందడానికి తన అర్హత లేనప్పటికీ ఒక రాజుగా తను సుమారుగా మరి ఇజ్రాయేల్ రాజులకి మొదటి రాజుగా ఆధిక్యతని సంపాదించుకున్నాడు. ఇంట్లో చూడండి, మొట్టమొదట పుట్టిన బిడ్డ చాలా స్పెషల్. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ ఎవరు? ఇప్పటికీ కూడా అదే జీకే క్వశ్చన్, ఎవరు? నెహ్రూ గారు. మరి అలాగా మొదటిది అన్నదానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. మరి అప్పటి వరకు బానిసలుగా బతుకుతున్నటువంటి ఇజ్రాయేలులకి ఒక రాజుగా నియమింపబడ్డాడు అంటే అది చిన్న విషయం కాదు. మరి అటువంటి గొప్ప ప్రాధాన్యత, అటువంటి గొప్ప ఆధిక్యత సౌలుకి ఇవ్వబడింది. అయితే మనం చెప్పుకున్నట్టుగా అతనికి శక్తి కాదు, ఆయన యొక్క బలం కాదు, మరి ఆయన యొక్క గుండె బలం కాదు, కండ బలం కాదు. గొలియాతును చూసి పారిపోయినాడు, అవునా? మరి అటువంటి వ్యక్తిని పట్టాభిషేకం చేయాలంటే అక్కడ ఏదో కార్యం జరిగింది, అవునా కాదా? అక్కడ ఏదో గొప్ప కార్యం జరిగింది, దేవుని యొక్క చిత్తం ఏదో ఉంది, దేవుని యొక్క ప్రణాళిక ఏమో ఉంది. అక్కడ ఒక రెండు చిన్న పదము, శక్తివంతమైన పదము ఈరోజు మనం నేర్చుకోవాలి, దేవుని కృప. మరి కొత్త నిబంధన గ్రంథంలోని ఆ కృపను రుచి చూశాడు పౌలు. పాత నిబంధన గ్రంథంలోని తన అర్హత లేనప్పటికీ ఒక గొప్ప రాజుగా నియమింపబడ్డాడు సౌలు. ఇక్కడ రెండు విషయాల్లో కూడా మనకు కనిపించేది దేవుని కృప. మూడో విషయం ఇంకోటి చెప్తున్నాను. మరి రాజులుగా కాకముందు మరి ఇజ్రాయేల్ ప్రజల్ని పరిపాలించింది న్యాయాధిపతులు, అవును కదమ్మా, న్యాయాధిపతులు. మరి పంతొమ్మిదవ అధ్యాయంలో మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి చదవండి. పంతొమ్మిదవ అధ్యాయంలోని మన పరిస్థితిని గమనిస్తే ఇజ్రాయేల్ ప్రజలు భయంకరమైన పాపంలో ఉన్నారు. ఒకలాంటి విచ్చలవిడితనము, పాప భీతి లేదు, భయంకరమైన విగ్రహారాధన, చెప్ప చెప్పేవారు ఎవరు చెప్పినా వినే పరిస్థితిలో వారు లేరు. అంత విచ్చలవిడితనంలో ఉన్నప్పుడు మరి అక్కడ ఒక కార్యం జరిగింది. ఏంటంటే మరి పంతొమ్మిదవ అధ్యాయంలో నేను చెప్తాను, ఒక లేవీయుడు తన భార్యను తీసుకుని ఆ యొక్క దేశానికి వచ్చినప్పుడు ఆ యొక్క భార్యని అవమానపరిచి రకరకాలుగా కామించి మోహించి ఆ యొక్క భార్య మరణానికి కారకులు అవుతారు బెన్యామీను గోత్రీకులు. ఆ యొక్క లేవీయుడు ఎంత దుఃఖం పడతాడంటే తన భార్యని పన్నెండు ముక్కలుగా మరి కోసి ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్క ముక్కను పంపిస్తాడు. ఎందుకంటే నా భార్య చావుకి కారణం ఎవరు, ఇంత నీచంగా నా భార్యని మరి చంపి చంపడానికి తన చావుకి కారణం ఎవరు అంటే ఆ యొక్క పాపపు క్రియ చేసింది బెన్యామీను గోత్రికులు. అటువంటి పాపపు స్థితిలో ఉన్నారు బెన్యామీనీయులు. అప్పుడు వాళ్ళు చేసిన నీచమైన కార్యాన్ని బట్టి సహోదరుల మధ్య ఏమైంది? ఒక వైరం, ఒక యుద్ధం, సొంత సహోదరుల మధ్య ఒక యుద్ధం. బెన్యామీల మీద మిగతా సహోదరులంతా యుద్ధం ప్రకటించారు. లక్షల్లో ఉన్న బెన్యామీలు కాస్త వందల్లోకి పడిపోయారు.
మరి ఎటువంటి పరిస్థితి వచ్చిందంటే ఆ గోత్రం అంతరించిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. కానీ దేవుడు ఎంత గొప్పవాడంటే అంతరించిపోతున్న ఆ గోత్రానికి తన చెయ్యి అడ్డుగా పెట్టి ఆ గోత్రాన్ని కాపాడాడు దేవుడు. తను చెయ్యాల్సిన అవసరం ఏంటంటే ఒక ప్రణాళిక దేవునికి. వారి అంత వారి అంత నీచమైన బతుకు బతుకుతున్నా ఈరోజు మనం బెన్యామీను గోత్రము ఉనికిలో ఉండడానికి, అంతరించిపోకుండా ఉండడానికి కారణం ఏంటంటే దేవుని కృప. ఆ కృప లేకపోతే ఏనాడో ఆ గోత్రము అంతరించిపోయేది. పాత నిబంధనలో సౌలు ఉండేవాడు కాదు, క్రొత్త నిబంధనలో పౌలు ఉండేవాడు కాదు. మరి ఇక్కడ మనం ఒక ప్రశ్న వేసుకోవాలి, ఇంతలాగా దేవుని కృప ఆ యొక్క బెన్యామీను గోత్రం మీద ఉండడానికి కారణం ఏంటి? మన పూర్వీకులు మనకు కొన్ని ఆస్తిపాస్తులు కూడబెడతారు. ఒక తరం నుంచి ఇంకో తరంకి ఆస్తులు అలా సరఫరా అవుతూ ఉంటాయి. కొంతమందికి ఆస్తులు లేకపోయినా అప్పులు వెంటాడుతూ ఉంటాయి. తాత చేసిన అప్పులు, అమ్మ నాన్న చేసిన అప్పులు, అంటే ఒక తరం నుంచి ఒక తరంకి ఏమి పాస్ అవుతుంది? అప్పులు అవ్వచ్చు, ఆశీర్వాదాలు అవ్వచ్చు, ఆస్తులు అవ్వచ్చు. ఒక అద్భుతమైన విషయాన్ని మనం గమనించాలి. ఇక్కడ ఒక తరము నుంచి ఇంకో తరంకి వెంటాడుతూ ఉన్నది దేవుని కృప. ఈరోజు అంశము వెంటాడే దేవుని కృప. ఎంత గొప్ప అద్భుతం అండి, వెంటాడే దేవుని కృప. అంత అద్భుత రీతిలో ఆ యొక్క కృప వెంటపడ్డానికి అసలు కారణం ఏంటి? మనకే యోగ్యత లేదు, మనకే అర్హత లేదు, మనం అంత గొప్పవారం కాదు. మరి అటువంటి కృపకి ఆ యొక్క పాత్రులుగా లేనప్పటికీ దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క చిత్తము అలాగ జరిగించటంలో కారణం ఏంటి అనేది మనం ఒక్కసారి మనము ఆలోచన చేద్దాం. ఇక్కడ మన సంఘంలో అందరూ చక్కగా, చాలా చక్కగా వింటున్నారు, శ్రద్ధగా వింటున్నారు. మరి పురుషులు సుమారుగా ఎంతమంది ఉండారండి? సుమారుగా ఒక పది మందో ఒక ఇరవై మందో ఉన్నారు. మనము పురుషుల్ని ఈజీగా లెక్క పెట్టాము, స్త్రీలను లెక్క పెట్టడం కొంచెం కష్టం. ఎందుకమ్మా? సంఘంలో స్త్రీలు ఎక్కువ ఉంటారు, పురుషులు తక్కువ ఉంటారు. మరి ఆ యొక్క కొండ మీద కొండ మీద ప్రసంగం ముగించిన తర్వాత వచ్చిన వారందరికీ భోజనాలు ఏర్పాటు చేసినప్పుడు అక్కడ సంఖ్య ఎవరిది వ్రాయబడి ఉంది? పురుషులది ఉంది. ఎందుకంటే వాళ్ళు లెక్క పెట్టడానికి సులువు కాబట్టి. ఆడవాళ్ళు లెక్క పెడితే వెళ్తే చాలా టైం పడుతుంది. అంటే నేను వేరే విధంగా చెప్పట్లేదు, దయచేసి ఎవరు వేరే విధంగా తీసుకోవద్దు. కానీ మన సంఘంలోని పురుషుల యొక్క సంఖ్య తక్కువగాను స్త్రీల యొక్క సంఖ్య ఎక్కువగాను ఉండడం సర్వసాధారణం. అయితే స్త్రీ ఏం చేస్తుంది? తన కుటుంబం కొరకు ప్రార్థన చేస్తుంది. తన కుటుంబం కట్టబడాలని, తన బిడ్డల కొరకు, వారి యొక్క జీవితాల కొరకు కన్నీటి ప్రార్థన చేసేదిగా మనకి స్త్రీకి కనపడతా ఉంది. అటువంటి లక్షణాలున్న స్త్రీలని మన బైబిల్లో ఎంతోమందిని చూసాం. మనం రోజు ప్రతి ఆదివారం వింటూ ఉన్నాము.
సో మళ్ళీ మనం కొత్తగా చెప్పుకోక్కర్లేదు. ఒక కుటుంబం కట్టబడాలన్నా, బిడ్డల అభివృద్ధికి రావాలన్నా అన్ని విషయాల్లోని స్త్రీ యొక్క ప్రార్థన చాలా ప్రాముఖ్యం. అయితే ఇక్కడ మన ఒక అద్భుతమైన విషయాన్ని ఈరోజు మీకు చెప్పబోతా ఉన్నాను. మరి బెన్యామీను గోత్రం అంత కృపకి పాత్రలు అవ్వడానికి రహస్యం ఏంటి చూద్దామా? ఆదికాండము ముప్పై ముప్పై ఐదవ వచ ముప్పై ఐదవ అధ్యాయము పదహారు నుంచి, ఎఫ్రాతాకు వెళ్ళు మార్గములో మరికొంత దూరము ఉన్నప్పుడు రాహేలు ప్రసవించుచు ప్రసవ వేదనతో ప్రయాసపడాను. ఒక్కసారి ఆగుదామమ్మా. ఇప్పుడు మనము ఇక్కడ రాహేలు యొక్క జీవితాన్ని మనం గమనిస్తే యాకోబు ఎంతగానో ప్రేమించినటువంటి భార్య రాహేలు, ఎంతగానో ఇష్టపడి మనస్ఫూర్తిగా ప్రేమించిన భార్య రాహేలు. ఆవిడ మరి ఎఫ్రాతా మార్గంలోని ఏ సమయంలో మృతి చెందిందమ్మా? ప్రసవ వేదన ప్రసవ వేదన ప్రయాసపడుచు మంత్రసాని ఆమెతో భయపడకుము, ఇదియో నీకు కుమారుడగునని చెప్పాను. ఆమె మృతి పొందెను. కుమారుడు కనిన వెంటనే తల్లి ఏమైంది? చనిపోయింది. ఏ యాకోబు ఎంతగానో ప్రేమించేటువంటి భార్య, తనకు ప్రియమైన భార్య, తను ఒక బిడ్డకి జన్మనిచ్చి అక్కడికి అక్కడే చనిపోవడం అనేటువంటిది జరిగింది. ఆవిడ ప్రాణం పోవుచుండగా ఆమె అతని పేరు బెనోని అనెను. ఏమని పేరు పెట్టింది? బెనోని అని తన కుమారునికి పేరు పెట్టింది. ఆ పేరు పెట్టి తన ప్రాణాలని విడిచింది. మరి కిందన ఫుట్ ప్రో ఫుట్ నోట్లో మనం చూస్తే బెనోని అనగా నా దుఃఖ పుత్రుడు, నా దుఃఖపుత్రుడు అని నామకరణం చేసి బెనోని అని చెప్పి తన ప్రాణం విడిచినట్టుగా మనము ఇక్కడ చూస్తాం. మరి ఆ చిన్నవాడి పరిస్థితి ఎలా ఉందంటే, ఒక చిన్న పిల్లవాడు పుట్టగానే తల్లిని కోల్పోయాడు. తల్లి ఆదరణ లేదు, తల్లి ప్రేమ అంటే ఏంటో తెలియదు. సమాజం అంతా పుట్టగానే తల్లిని మింగేసేవని చెప్పేసి సుట్టుపొట్టు మాటలు అంటూ ఉంటుంది. రేపొద్దున తల్లి లేని బిడ్డగా ఆ బిడ్డ బ్రతకాలి. పైగా బ్రతి పైగా అమితమైన ప్రేమ ఆ భార్య మీద, ఆ ప్రేమను బట్టి ఈ కుమారుడి మీద ఇంకా అమితమైనటువంటి ప్రేమ. తన భార్య పుట్టిన పేరేంటి? బెనోని. నా దుఃఖపుత్రుడు, నా దుఃఖానికి కారకుడు, నా చావుకి కారకుడు, లేకపోతే నేను చనిపోయిన తర్వాత ఈ బిడ్డ జీవితం అంతా దుఃఖమయమే అని చెప్తూ బెనోని అని నామకరణం చేసి ఆ తల్లి చనిపోయినట్టుగా మనము చూద్దాం. ఇక్కడ బైబిల్ గ్రంథంలోని ఒక అద్భుతమైన వాక్యం చూస్తే కనుక, అతని తండ్రి అతనికి బెన్యామీను అని పేరు పెట్టెను. వెంటనే తన తండ్రి ఆ బిడ్డ పేరు మార్చేశాడు. ఏమని పెట్టాడు? బెన్యామీను. ఆ కింద ఫుట్ నోట్లో ఏమనుంది? కుడి చేతి పుత్రుడు. తల్లి చేసిన నామాన్ని కొట్టివేసి, బెనోని అనే నామాన్ని కొట్టివేసి బెన్యామీను అని నామకరణం చేశాడు యాకోబు.
ఇంతకుముందు మనం ఏమనుకున్నామంటే స్త్రీలు ప్రార్థన చేస్తే కుటుంబం నిలబడుతుంది, పిల్లలను గొప్ప వాళ్ళు అవుతారు, కట్టబడతారు అన్నారు. ఇక్కడ ఒక తండ్రి యొక్క ప్రార్థన ఒక గోత్రాన్ని నిలబెట్టిందండి. అది చిన్న విషయం కాదు. ఒక తండ్రి ప్రార్థన, ఒక తండ్రి మొర ఒక గోత్రాన్ని కాపాడింది. మనం ఏమనుకుంటున్నామంటే మనం చాలా గొప్పవారు, నా కుటుంబం, నా ప్రార్థన వల్ల నా కుటుంబం బాగుపడింది, నా పిల్లలు బాగుపడ్డారు అనుకుంటున్నాం. కానీ ఇక్కడ అద్భుతం ఏంటంటే ఒక తండ్రి మొరపెట్టాడు దేవుని సన్నిధిలో. ఏమని? నా పుత్రుడు బెనోనీగా ఉండడానికి వీల్లేదు, నా పుత్రుడు దుఃఖపుత్రుడిగా ఉండడానికి వీల్లేదు, నా కుమారుడిని నీ చేతికి అప్పగిస్తూ ఉన్నాను, నీ కుడి చేతిలో నా బిడ్డను పెడుతూ ఉన్నాడు అని తన కుమారుణ్ణి దేవుని చేతిలో పెడుతూ తన పేరుని బెన్యామీను అని మార్చేశాడు. మరి దేవుని చేతిలోనే బిడ్డను పెట్టాడంటే ఆ బిడ్డ యొక్క లైఫ్ ఎలా ఉంటుంది? ఇంకా మనకు తెలిసిన విషయమే. దేవునికే తన కుమారుని అప్పగించేసి, నీ చేతికి అప్పగిస్తున్నానయ్యా, నీ కుడి చేతిలో నా బిడ్డను పెడుతున్నానయ్యా, ఇక నుంచి తను బెనోని కాదు బెన్యామీను అని చెప్పినప్పుడు అప్పటి నుంచి దేవుని కృప ఆ బిడ్డ మీద వెంటాడుతూనే ఉంది. ఆ బిడ్డతో ఆగిపోలేదు ఆ కృప. ఎంతవరకు వచ్చిందంటే సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి, ఆ కృప వెంటాడుతూనే ఉంది. ఇందుకు దేవుని యొక్క దక్షిణ హస్తంలో ఏముంది చూద్దామా ఒకసారి? నూట పంతొమ్మిదో సంకీర్తన నూట పద్దెనిమిది నూట పద్దెనిమిదో సంకీర్తన పదహారో వచనం. యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును, నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను. ఆయన దక్షిణ హస్తములో ఏమున్నాయన్నమాట? మహోన్నతమైనటువంటి యొక్క దక్షిణ హస్తములో సాహస కార్యములు, దేవుని యొక్క కృప ఆ దక్షిణ హస్తము కింద, ఆ దక్షిణ హస్తంలోని తీసుకువెళ్ళి తన బిడ్డను అప్పగించాడు తండ్రి అయినటువంటి యాకోబు. మరి దేవుడు వాగ్దానం చేసి విడిచిపెట్టే దేవుడు కాదు, వాగ్దానం చేసి మర్చిపోయే దేవుడు ఎంత మాత్రము కాదు. తన వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు. అప్పుడు పుట్టినటువంటి బెన్యామీనికి మాత్రమే తన యొక్క కృపను చూపించడం కాదు, కానీ ఆ తరము తర్వాత బెన్యామీను గోత్రము అంతరించిపోకుండా కాపాడింది కూడా దేవుని కృపే. ఆ యొక్క కండబలము గుండె బలము లేని సౌలుని పట్టాభిషిక్తం చేసింది కూడా దేవుని కృపే. మరి పరిచర్యలో ఉన్నటువంటి ఆ యొక్క అవరోధాలు, సమస్యలు, శోధనలు అన్నిట్లో కూడా మరి పౌలుకి తోడుగా ఉండి నడిపించింది దేవుని కృప.
కాబట్టి ఆ దేవుని కృపని పొందుకోవడానికి ఒక తండ్రి యొక్క ప్రార్థన, ఒక తండ్రి యొక్క మొర. మనం మొర పెట్టడానికి సమయంతోని స్థలంతోని సంబంధం లేదు కదమ్మా. మనం మొరపెట్టడానికి ఇలాగా ఒక స్థలంలో కూర్చోవాలి, లేకపోతే ఇలా మొరపెట్టాలి అని ఏమీ లేదు. మరి చేప కడుపులో నుంచి మొరపెట్టాడు యోనా. యుద్ధభూమిలో మరణము వారిని వెంబడిస్తూ ఉండగా యుద్ధభూమిలో మొరపెట్టాడు యెహోషాపాతు. అలాగే తన కొడుకు చేత సౌలు చేత తరమబడుతూ అరణ్యంలో మొరపెట్టాడు దావీదు. మరి ఇక్కడ మరి యాకోబు మరణ ఛాయలోని మరణ భూమిలో నుండి తన బిడ్డ కొరకు మొరపెడుతూ ఉన్నాడు. ఆ తండ్రి యొక్క వేదన, ఆ తండ్రి యొక్క విశ్వాసము, తన బిడ్డను దేవుని యొక్క కుడి చేతిలో పెట్టి నిశ్చింతగా ఉండబ ఉండడాన్ని బట్టి అప్పుడు వాగ్దానం చేసినటువంటి ఆ యొక్క కృప వెంటాడుతూ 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 వచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. వాగ్దానం చేసి మర్చిపోయే దేవుడు కాదు, ఎంత మాత్రం విడిచిపెట్టే దేవుడు కాదు, పక్షపాతి ఎంత మాత్రము కాదు. అయితే ఆ యొక్క కృపను పొందగలిగేటువంటి జీవితాలను మనం కలిగి ఉన్నామా లేదా అన్నది మనం ఒకసారి గమనించుకోవాలి. దీన మనస్కులుగా ఉండి, ప్రభువా నా సన్ నా యొక్క హృదయాన్ని నీ యొక్క సన్నిధిలో కృమ్మరిస్తూ ఉన్నాను తండ్రి, నా ఆశ్రయం దుర్గమా అని చెప్పి మనం ప్రార్థించినప్పుడు ఆ యొక్క కృపను మనందరము పొందుకునే వారంగా ఉంటాం. మనం చాలాసార్లు ఏమంటామంటే, నేను ప్రార్థన చేస్తూ ఉన్నానమ్మా కానీ దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు. అయితే ఒక చిన్న పాప ఒకసారి ఎగ్జిబిషన్కి వెళ్ళిందంట. ఎక్కడికి? ఎగ్జిబిషన్కి వెళ్ళి ఒక పక్క నుంచి ఏడుస్తూ ఉంది. వచ్చి, అమ్మ ఎమ్మ చిన్న పాప, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అంటే, మా అమ్మ నాన్న తప్పిపోయారండి అందంట. అమ్మ నాన్న తప్పిపోతారా? ఎవరు తప్పిపోయారు? పాప తప్పిపోయింది. కానీ ఏం చెప్తా ఉంది? మా అమ్మ నాన్న తప్పిపోయారు. మనం కూడా ఏమంటామంటే దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు అంటాం తప్ప నేను దేవుడి నుండి దూరం అయిపోయాను అన్న వాస్తవాన్ని మనం గమనించకుండా ప్రతీది దేవుని మీద మనం నిందలు వేస్తూ ఉంటాం. మరి ఎప్పుడైతే మనం మనం తగ్గించుకొని, ప్రభువా ఈ యొక్క కృప నాకు చాలయా, ఈ నాకు సమస్తము నీ యొక్క కృపని ఒక్క మాట మన ఈ యొక్క లేఖనాల్లో మనం చూస్తే కనుక అవి ఇవి కావాలని ఎప్పుడు ప్రార్థన చేయక్కర్లేదు. కృప అనేటువంటిది ఎప్పుడైతే ఉంటుందో అన్నీ వాటంతట అవే మనకి అనుగ్రహింపబడతాయి. కాబట్టి కృప కోసము మరి మనం ప్రార్థించే వారముగా మనము ఉండాలని నేను చెప్తా ఉన్నాను. మరి ఇవన్నీ అనుగ్రహించబడాలి అంటే మన జీవితాల్ని ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. సంవత్సరం గడిచిపోయింది, ఆఖరి రోజుల్లోకి వచ్చేసాం. మళ్ళీ న్యూ ఇయర్కి కొత్త కొత్త ఆలోచనలతో ముందు అడుగు పెడతాం. అవి మహా అయితే ఒక పది రోజులు ఉంటాయి, మళ్ళీ అంతా మామూలే. అయితే ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. మరి దేవుని కృప లేనిదే ఈరోజు మీరు నేను ఇలాగ దేవుని వాక్యాన్ని వినలేము, ఇలా కూర్చోలేము. మనకిచ్చిన ఆ ఆరోగ్యాన్ని బట్టి, బిడ్డలను బట్టి, సమస్తాన్ని బట్టి మన దేవునికి స్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. కాబట్టి అటువంటి గొప్ప కృప దేవుడు మనందరికీ దయచేయలాగన రోజు మనము దేవుని సన్నిధిలో మొరపెట్టే వారంగా ఉండాలని, మరింతగా దేవునిలో ఫలించి అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. నాకు అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్ గారికి, పాస్టర్ గారికి, సంఘానికి నా వందనాలు.
దేవుని కృప మనలను వెంటాడితే మన ప్రతి పరిస్థితి మారిపోతుంది. హల్లెలూయా. ఆయన కృప అత్యధికమైన, ఆయన కృప ఎంత గొప్పది! ఆకాశము కంటే ఎత్తైనది, సముద్రము కంటే లోతైనది. దేవుని కృప చాలా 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 విలువైనది.